హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
జూలై 25, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 27 రూపాయలు టాప్ రేట్ పలికింది, 27 రూపీస్. సన్న చిక్కుడు 30 రూపాయలు, 30 రూపీస్. పెన్సిల్ బీన్స్ 50 రూపాయలు, 50 రూపీస్. వైట్ బీన్స్ 40 రూపాయలు, 40 రూపీస్. మిర్చి 72 రూపాయలు, 72 రూపీస్. బీరకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. కాకరకాయలు 23 రూపాయలు, 23 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 28 రూపాయలు, 28 రూపీస్. సొరకాయలు 10 రూపాయలు, 10 rupees. Sweet corn A grade KG 24 రూపాయలు, 24 రూపీస్.